నమస్కారం. అఖిల భారత కిసాన్ సభ 30వ జాతీయ మహాసభలో తమిళనాడు రాష్ట్రంలోని నాగపట్నం నందు ఏప్రిల్ 15, 16, 17 తేదీల్లో జరిగాయి. ఆ మహాసభల్లో రైతులు ఎదుర్కొన్న అనేక సమస్యలు చర్చించారు, తీర్మానాలు చేశారు. నూతన కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది. నూతన కమిటీ వివరాలు, ఆ మహాసభలో చర్చించిన అంశాలు, చేసిన తీర్మానాలని మీకు వెల్లడించడానికి మన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న కేవీ ప్రసాద్ గారు జాతీయ కార్యదర్శిగా ఎన్నుకోబడ్డారు.
సౌండ్ ఏదో వస్తుంది రాపమని.
ఆ తర్వాత మన రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న జి ఈశ్వరయ్య గారు జాతీయ స్థాయిలో కార్యవర్గానికి ఎన్నికయ్యారు. ఆ మహాసభకు సంబంధించిన సారాంశాన్ని, తీర్మానాలని ఇప్పుడు మీ ముందు వెల్లడిస్తారు.
మిత్రులందరికీ నమస్కారం. అఖిల భారత కిసాన్ సభ జాతీయ మహాసభలో తమిళనాడు రాష్ట్రం నాగపట్నంలో 3 రోజుల పాటు జరిగాయి. ఈ 3 రోజులు వివిధ రాష్ట్రాలకు చెందిన దాదాపు 19 రాష్ట్రాల నుండి 650 మందికి పైగా డెలిగేట్స్ హాజరయ్యారు. వివిధ రాష్ట్రాల్లో రైతాంగం పండించేటువంటి పంటలు, ఆయా రాష్ట్రాల్లో ఉండేటువంటి మద్దతు ధరలు, ఏ రకంగా రైతాంగం మరి ఈ పంటల్ని అమ్ముకునేటువంటి మార్కెట్ చేసుకునేటువంటి సమయంలో వస్తున్నటువంటి ఇబ్బందులు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం రైతాంగాన్ని ఏ రకంగా ఇబ్బందులు పెడతా ఉంది, అదేవిధంగా ఇటీవల అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏదైతే మన దేశం మీద భారీ స్థాయిలో సుంకాలు వేశారో ఆ సుంకాల యొక్క ప్రభావం మన వ్యవసాయ రంగం మీద, వ్యవసాయ ఉత్పత్తుల మీద ఏ రకంగా పడతా ఉంది అనేటువంటి అనేక అంశాలని ఈ 3 రోజులు జరిగినటువంటి మహాసభల్లో మరి చర్చించడం జరిగింది. భవిష్యత్తు కార్యాచరణ, అదేవిధంగా వివిధ అంశాల మీద తీర్మానాలు కూడా ఆమోదించి వాటి మీద భవిష్యత్తు కార్యాచరణకి సమాయత్తం కావాలనేటువంటి నిర్ణయం జరిగింది. దానికి సంబంధించినటువంటి వివరాలు మీ అందరి ద్వారా, మీ ద్వారా మరి మన రాష్ట్రంలో ఉండేటువంటి రైతాంగానికి తెలియజేయాలనేటువంటి దాంతో ఈ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీకు మనందరికీ తెలిసిన విషయమే, మరి నరేంద్ర మోడీ అధికారంలోకి రాబోయే ముందు స్వామినాథన్ కమిషన్ సిఫారసుల్ని అమలు చేస్తాము, దానికి తగినటువంటి పద్ధతుల్లో మద్దతు ధరలు నిర్ణయించి అమలు చేస్తాము అని చెప్పారు. ఆ తర్వాత రైతాంగం చాలా తీవ్రంగా అప్పుల్లో ఉన్నారు, రైతాంగ ఆత్మహత్యలు జరగకుండా కాపాడడానికి రైతుల యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేయడం ద్వారా వ్యవసాయ రంగాన్ని పరుగులు పెట్టిస్తామని చెప్పి అనేక రకాల హామీలు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. కానీ నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగాన్ని ఇబ్బందులు పాలు చేయడానికి, రైతాంగం దగ్గర ఉండేటువంటి భూముల్ని కార్పొరేట్ల పరం చేయడానికి వీలుగా 3 వ్యవసాయ చట్టాలను తీసుకొచ్చి ఆ చట్టాల ద్వారా వ్యవసాయ రంగాన్ని కుదేలు చేసేటువంటి పరిస్థితి చేసినటువంటి నేపథ్యంలో ఆసేతు హిమాచలం నుంచి కన్యాకుమారి వరకు ఢిల్లీ కేంద్రంగా మరి ఢిల్లీలో ఉండేటువంటి పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి మొత్తం రహదారులందరినీ రైతాంగం దిగ్బంధనం చేసి పెద్ద ఎత్తున ఆందోళనకి చేపట్టడం జరిగింది. దాని పర్యవసానంగా నరేంద్ర మోడీ స్వయంగా ఈ భారతదేశ ప్రజలకి, రైతాంగానికి క్షమాపణలు చెప్పి ఆ తర్వాత రైతాంగం ఏదైతే కోరుకుంటున్నారో, ఎస్కేఎం నాయకత్వం ఏదైతే కోరుకుంటా ఉందో ఆ సమస్యలన్నింటినీ అమలు చేస్తాము, ఆ సమస్యల్ని పరిష్కారం చేస్తామని హామీ ఇచ్చారు. దురదృష్టకరం, ఇంతవరకు ఒక్క సమస్యని కూడా పరిష్కరించకపోగా ఇవాళ మళ్ళీ పాత 3 చట్టాల స్థానంలో మరో 3 చట్టాలని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ చట్టాలు కనుక అమలైతే భారతదేశ వ్యవసాయం వ్యవసాయంగా ఉండదు. భారతదేశ వ్యవసాయం మొత్తం కార్పొరేట్ల పరమైతుంది. మరింత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో వ్యవసాయం మరి కోల్పోయేటువంటి పరిస్థితి ఉన్నది. అందువల్ల రాబోయేటువంటి రోజుల్లో ఈ చట్టాలు ఏవైతే తీసుకురావడానికి ఇప్పుడు మళ్లీ ప్రయత్నం చేస్తా ఉందో వాటిని వ్యతిరేకిస్తూ పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని తీర్మానాన్ని, కార్యాచరణని రైతు సంఘాలు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, అఖిల భారత కిసాన్ సభ ఈ మహాసభల్లో చర్చించడం జరిగింది. అదేవిధంగా మన రాష్ట్రానికి సంబంధించి కూడా మన రాష్ట్రంలో ఇవాళ ఏ పంట వేసినా ఏమున్నది గర్వకారణం, ప్రభుత్వాలు వస్తున్నాయి పోతున్నాయి కానీ మరి రైతాంగాన్ని ఆదుకునే వైపు దృష్టి సారించడం లేదు అనేటువంటి నానుడి వ్యక్తమయ్యేటట్టుగా ఇవాళ మిర్చి పంట గిట్టుబాటు ధర లేదు, సుబాబుల్ జామాయిల ధర గిట్టుబాటు ధర లేదు, శనగ రైతులు అల్లాడిపోతా ఉన్నారు. ఈ రకంగా ఏ పంట వేసినా సరైనటువంటి గిట్టుబాటు ధర లభించినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందువల్ల మేము ఈ ప్రభుత్వాన్ని కోరేది, తక్షణం ఏ పంటలైతే సరిగా గిట్టుబాటు ధర లభించడం లేదు వాటన్నింటినీ దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు తక్షణం అన్ని రైతు సంఘాలని పిలవండి, ఉన్నటువంటి పరిస్థితిని చర్చించండి. ఆ రకంగా రైతాంగానికి, రైతాంగ ఉత్పత్తులకి మేలు చేసేటువంటి పని చేయాలని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఇటీవల ప్రకటించారు, 44,000 ఎకరాల భూముల్ని రాజధానికి మళ్లీ తీసుకుంటున్నామంటున్నారు.
గతంలో ఇచ్చినటువంటి 33,000 ఎకరాల భూములకి ఇంతవరకు మరి ఆ భూములు తీసుకున్నటువంటి వారికి ప్లాట్లు ఇచ్చి వాటిని డెవలప్ చేయలేదు. మళ్ళీ ఇవాళ 44,000 ఎకరాలు కావాలంటున్నారు. ఇది ఎట్లా సాధ్యమైంది? ముందు ఉన్నటువంటి రైతులకు ఏదైతే ఇచ్చారో ఆ రైతులకు ఇచ్చినటువంటి ప్లాట్లని డెవలప్ చేయండి. ఆ రకంగా ఒక భరోసా భూమి తీసుకున్నటువంటి, భూమి ఇచ్చినటువంటి రైతులకి ఒక భరోసా కల్పించకుండా మళ్ళీ 44,000 ఎకరాలు సేకరిస్తామనేటువంటిది ఇది కరెక్ట్ కాదు. 4,000 ఎకరాలు సేకరిస్తామనేటువంటిది ఇది కరెక్ట్ కాదు. పునరాలోచన చేయమని సందర్భంగా ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మిగతా పంటలకు సంబంధించి అట్లాగే ఉపాధి హామీ పథకాన్ని ఇవాళ రైతులకి పనులు చేయటానికి ఇవాళ వ్యవసాయ కూలీలు లభించనటువంటి పద్ధతుల్లో అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం సహకారం కోరి ఇవాళ యాంత్రీకరణ చేయాలని చెప్పి మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. రైతాంగం అందరూ కూడా ఆ వైపు ఆలోచన చేస్తున్నారు. మేము ఈ సందర్భంగా కోరేది ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మరి ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయ రంగానికి అనుసంధానం చేయడం ద్వారా రైతులు మరి సక్రమంగా వ్యవసాయం చేసుకునేటువంటి వీలు కల్పించాలి అని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా రైతాంగ ఉత్పత్తుల్ని ఇతర దేశాలకి ఎగుమతులు చేయటానికి వీలుగా ఇవాళ ఏదైతే మరి ట్రైన్ల ద్వారా మన ఉత్పత్తులు ఇతర ప్రాంతాలకి పోతున్నాయో ఇవాళ మరి దీన్ని విమానాల ద్వారా ఇతర దేశాలకు పంపేటువంటి సందర్భంలో కనీసం 50% రైతాంగ ఉత్పత్తుల ఎగుమతులకి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా రైతాంగ సమస్యల్ని పరిష్కారం చేసుకునే దానికి అటు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తక్షణం స్పందించాలి. రైతు సమస్యల మీద మరి ఆలోచన చేయాలి. రైతాంగాన్ని సమీకరించుకునేటువంటి పని చేయటం ద్వారా ఇవాళ రైతాంగ ఉత్పత్తులకి గిట్టుబాటు ధరలు కల్పించాలి. అదేవిధంగా ఇవాళ బర్లీ పొగాకు రైతాంగం పండిస్తూ ఉన్నారు. చాలా దురదృష్టకరం, గిట్టుబాటు ధర లేదు. దీన్ని అసలు ఏమి చెయ్యాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లో బర్లీ పొగాకు రైతాంగం మరి ఆందోళన చెందుతూ ఉన్నారు. ఒక పక్కన వర్జీనియా పొగాకు బోర్డు ద్వారా మరి అమ్మకాలు కొనుగోలు జరుగుతూ ఉన్నాయి. అది కూడా ఇవాళ రేటు తగ్గిపోయేటువంటి పరిస్థితి ఉంది. కానీ బర్లీ పొగాకు రైతాంగం పూర్తిగా ధ్వంసమైనటువంటి పరిస్థితి ఉంది. మేము డిమాండ్ చేసేది, కోరేది రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ బర్లీ పొగాకును కూడా టొబాకో బోర్డు పరిధిలోకి తీసుకురావాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి మామిడి, పసుపు, జీడి మామిడి, అరటి ఈ ఉత్పత్తులకి ప్రత్యేకంగా బోర్డులు ఏర్పాటు చేయటం ద్వారా ఇవాళ రైతాంగాన్ని ఆదుకునే వైపు దృష్టి సారించాలని చెప్పి తెలియజేస్తూ ఈ రైతాంగ ఉత్పత్తుల మద్దతు ధరల చట్టాన్ని తీసుకురావడానికి, అట్లాగే రుణ ఊబిలో కూరుకొని పోయినటువంటి రైతాంగాన్ని ఒక్క పర్యాయం మరి అటు కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో దేశవ్యాప్తంగా రుణమాఫీ చేయాలనే డిమాండ్లతో సాధన కోసం భవిష్యత్తులో మరి రాబోయేటువంటి శీతాకాల పార్లమెంటు సమావేశాల్లో మరి పెద్ద ఎత్తున ఆందోళనకి సమాయత్తం కావాలని అఖిల భారత కిసాన్ సభ జాతీయ మహాసభలో నిర్ణయించి దానికి అనుగుణంగా భవిష్యత్తు కార్యాచరణ మన రాష్ట్రం నుంచి కూడా ఆ పద్ధతిలో రైతాంగాన్ని సమీకరించేదానికి కార్యక్రమం రూపొందించబోతా ఉన్నాం. Thank you.